హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనం Tamilnadu special vegetable kurma అండి. ఇది బగారాకు కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. అది తయారు చేసుకుందాం మనం ఈరోజు. అయితే ఓల్ గరం మసాలా అండి ఇవి. ఆకు, జాజికాయ, మరాఠీ మొగ్గ, దాసిన చెక్క, బ్లాక్ ఇలాచి, సాజీరా, మెంతాకు అవన్నీ ఉన్నాయండి. ఓల్ గరం మసాలా, ఆయిలు, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, క్యాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ, వచ్చేసి బఠానీ, పచ్చి బఠానీ అండి. వచ్చేసి ఇవి వచ్చేసండి. ఇవి అన్నమాట మనం గ్రేవీ రావాలి కదా కుర్మాకి, అందుకని టమాటా, ఉల్లిగడ్డ, ఇవి వచ్చేసి పచ్చిమిర్చి, ఇవి ఎల్లిపాయలు, అల్లం అండి, వచ్చేసి కొబ్బరి. వీటన్నిటిని గ్రేవీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు తమిళ అమ్మాయి చేస్తుంది, చూద్దామండి. తమిళనాడు స్పెషల్ అనమాట, చాలా బాగుంటుంది. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవన్నీ వేగాలండి బాగా అండి. ఇప్పుడు ఇట్లా బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గాలండి. ఇలా మగ్గాలండి. దీన్ని ఫ్యాన్ గాలికి చల్లారబెట్టుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని ఫ్యాన్ గాలికి చల్లారబెట్టుకోవాలండి. వీటిని అన్నిటిని చల్లారాయి కదా టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. దీన్ని ఇప్పుడు దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. పచ్చి కొబ్బరి ఇందులో కొంచెం గసాలా వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి, వాటర్ అండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దీన్ని. టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి మనం వేయించుకున్నవి. ఇదిగోండి, ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం మనం. Tamilnadu special veg kurma చేసుకుందామండి ఇప్పుడు మనం. ఆయిల్ ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇందులో హోల్ గరం మసాలా వేసుకుందాం. కరివేపాకు, బఠానీ అండి, బీన్స్, ఆలుగడ్డ, క్యారెట్, క్యాలీఫ్లవర్ అండి. బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, పుదీనా, కొంచెం బాగా మగ్గినాయి కదండి. మనం పట్టుకున్నాం కదా కొబ్బరి గసాల పేస్ట్, అది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొబ్బరి గసాల పేస్ట్, టమాటో పేస్ట్, టమాటా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పేస్ట్. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఆయిల్ పైకి తేలాలన్నమాట. బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకుందాం. కారం కొంచెం వేసుకోండి, సాల్ట్, ఫైవ్ మినిట్స్ మగ్గాలండి. ఫైవ్ మినిట్స్ మగ్గాలి. వాటర్ పోసేసుకుందామండి. ముక్క మునిగేటట్టు పోసుకోవాలి వాటర్. మనం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. ఒక త్రీ విజిల్స్ రావాలన్నమాట. కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ రావాలి.
అంటే వేడి టీ కూడా నేను తాగలేకపోయాను. సో నేను అప్పుడేమో డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన సెన్సోడైన్ వాడమన్నారు. ఇది పని.
చూద్దాం ఫ్రెండ్స్, త్రీ త్రీ విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా చేసుకొని ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది. కుర్మా రెడీ అయిందండి. Vegetable Tamil Nadu special vegetable kurma అనమాట. నేను ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. తమిళనాడు స్పెషల్ వెజ్ కుర్మా అండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.